హలో అండి, welcome to our channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను మిమ్మల్ని కలుస్తున్నాను. రిపీటెడ్గా వీడియోస్ చేస్తుంటే నాకు బోరుగా ఉంది, మిమ్మల్ని బోర్ కొట్టించడం ఎందుకని ఆపేశాను. ఈ వీడియో మాత్రం కొంచెం ఇంపార్టెంట్. మీరు చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్ గ్రో బ్యాగ్లో pottingmixది. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, 4 రకాల pottingmix మేము ప్రిపేర్ చేస్తున్నామని. చాలా వరకు pottingmix అందరికీ వేరే ప్లేసెస్లో దొరుకుతుంది. ఇది కొంచెం స్పెషల్, ఎందుకంటే మనం కావాల్సినవన్నీ రకరకాల కలుపుతున్నాం కదా. Mustard cake, bone meal, seaweed, Epsom salt, ఇట్లా అన్నీ కూడా మిక్స్ చేస్తూ ఉన్నాం మనకు వీలైనప్పుడు. అలా కాకుండా ఒకే దాంట్లో అన్నీ మిక్స్ చేసి కూడా ఇస్తున్నాము చాలా వరకు. అయితే ఈసారి మీకు అంటే కొంత శ్రమ పడలేము అనుకునే వాళ్ళ కోసం ఇలా మిక్స్ చేసింది ప్రిపేర్ చేసాము. నేను కూడా మా ఇంట్లో నా గార్డెన్లో వాడడానికి ఒక బ్యాగ్ తెప్పించుకున్నాను. అదే అండి, ఇది బ్యాగ్లో నుండి బయట తీసాను. ఇది ఎలా, ఇది స్పెషల్గా అయితే అన్నిటికీ వేసుకోవాల్సిన అవసరం లేదు. మామూలు pottingmix అయితే మనకి వెజిటబుల్స్ అవన్నీ వస్తాయి. ఇప్పుడు ఇది ఫ్రూట్స్ ప్లాంట్స్కి, ఇది పప్పాయ చెట్టు. ఇందులో చూసారు కదా, దొండ తీగ కూడా మొలిచింది, దాన్ని తీసేసాను. మొన్న సమ్మర్లో అంతా వాటర్ అంతా తక్కువ లేకుండా అసలు చెట్టు బ్రతుకుతుందో లేదో అనిపించింది. దాన్ని ఇంకా ఏం డిస్టర్బ్ చేయలేదు నేను. ఇప్పుడు మాత్రం చూస్తున్నారు కదా, పైన ఇలా లేయర్ అన్నీ అంతే. ఫ్రూట్స్ ప్లాంట్స్ మనకు కొంచెం వీటికి ఎక్స్ట్రా ఫుడ్ అవసరం అని అనుకున్నవి ఇప్పుడు చూడండి, దీనికి సమ్మర్లో పూత కూడా వచ్చింది, కానీ రాలిపోయింది. ఇప్పుడు దాదాపు పైన లేయర్లో ఉన్న పిచ్చి మొక్కలన్నీ తీసేసి ఎంతవరకు మట్టి తీయడానికి వీలవుతుందో అంతవరకు తీసేయాలండి. చూడు, ఇప్పుడు అంతా తవ్వి తీసేస్తున్నాం అది పైన అంతా, ఎందుకంటే దాంట్లో సారం ఏమి ఉండదు, కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి జస్ట్ కొంచెం ఇసుక అలా మట్టి ఉండిపోతుంది. మళ్ళీ చిన్న చిన్న పిచ్చి పిచ్చి మొక్కలు వస్తాయి కదా కలుపు, అవి కూడా తీసేయడానికి వీలవుతుంది.
మొక్కని ఏం డిస్టర్బ్ చేయకుండా పైన వేర్లు మనకు తగిలే వరకు పైనంతా తవ్వేసి ఇది కూడా సేమ్ అండి, ఇందులో కూడా పపాయ ఉంది. చూద్దాం ఎంతవరకు ఇంకా ఇందులోనే సీడ్ వేసిన మొక్కలు ఇవి, మొక్కలు తీసుకొచ్చి పెట్టినవి కాదు. దీన్ని కూడా చాలా వరకు ఒక 2 ఇంచెస్ are 3 inches ఎంతవరకు సాయిల్ తవ్వి మొక్కకి వేర్లకి వేర్లేమి డ్యామేజ్ అవ్వకుండా తీయగలిగినంత తీస్తున్నాము. ఇలా చేయాలండి. మన ఇంట్లో చాలా వరకు చాలా రోజుల నుండి ఉండిపోయిన కుండీలు చాలా ఉంటాయి. ఎందుకంటే నా దగ్గరికి చాలామంది వచ్చి చెప్పేది కూడా అదే, మా దగ్గర చాలా కుండీలు ఉండిపోయినా ఎవరైనా మాలి ఉన్నాడా ఇలా అడుగుతూ ఉంటారు మా స్టోర్కి వచ్చి. ఇంకంత లెవెల్లో అరేంజ్ చేసే అంత లేదు, మళ్ళీ ఎక్స్పెండిచర్ పెట్టుకోవడానికి కూడా అంత ముందుకు రారు. అది జస్ట్ మనం కూడా చేసేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే ఒక 2 టూల్స్ ఉంటే తవ్వడానికి ఇలా వేయడానికి ఏమైనా ఉంటే చక్కగా చేసుకోవచ్చు. చూడండి మేము అలా దాదాపు మళ్ళీ అదంతా కూడా ఈ సాయిల్ మిక్స్తోని కవర్ చేసేస్తున్నాము. ఈ 2 పప్పాయనే కాకుండా నా దగ్గర ఫ్రూట్స్ ప్లాంట్స్ చాలా ఉన్నాయండి. సపోటా ఉంది, ఇంకా పప్పర పనస ఉంది, ఇది పప్పర పనస ఉంది, ఇక్కడ అల్ల నేరేడు ఉంది, గ్రేప్స్ ఉంది.
ఇక్కడ ఉన్నాయి రా.
ఈ ప్లేస్లో చూడండి పప్పర పనస ఫ్రూట్స్ వచ్చాయి. ఇది సపోటా. ఇది మాది అపార్ట్మెంట్ కాబట్టి కింద పెట్టేసాం. ఇది పెద్దగా ఉంది చెట్టు, ఇంకా వెయిట్ ఎక్కువ అవుతుందని ఇక్కడ అన్నారు కాబట్టి కిందనే ఉంది. ఇక్కడ కూడా ఎంత బాగా వస్తుందో చూడండి. సన్లైట్ కొంచెమే ఈ మూలకు తగులుతుంది, సన్లైట్ ఎటువైపు తగులుతుందో అటువైపు పెరుగుతూనే ఉంది చెట్టు. చూసారా, చెట్టు ఒకవైపే బాగా పెరిగిపోయింది. ఇది బ్లూ డ్రమ్లో హాఫ్ కట్ చేసి పెట్టింది, దాన్ని కూడా అలాగే సేమ్ ఇప్పుడు పప్పాయ ఎలా చేసామో అలా చేసాము. ఇక ఇక్కడ అల్ల నేరేడు ఉంది, పప్పర పనస గ్రో బ్యాగ్, ఇది 12 ఇంచెస్ గ్రో బ్యాగ్, ఇది పెద్దది కూడా కాదు. ఇది 6 మంత్స్ క్రితం నేను రీపాటింగ్ చేశాను. అంతకుముందు ఇంకా చిన్న బ్యాగ్లో ఉండే, నాకు ఒక అక్క వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చారని చెప్పాను కదా. ఇది ఎంత పెద్దగా అయిపోయాయో చూడండి. ఇంకా పెరుగుతాయేమో తెలీదు, కానీ ఏమో పండిపోతాయేమో లోపల అనేసి ఇంకా ఈరోజు హార్వెస్ట్ చేయాలి అనుకుంటున్నాను.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడో నేను చిన్నప్పుడు చూశాను ఇవి, కానీ ఈరోజు నా గార్డెన్లో కాస్తాయని అనుకోలేదు నేను.
అమ్మో! ఎంత బరువున్నాయి. ఒక కాయ హార్వెస్ట్ చేయలేదు.
ఇలాంటివి మనకు మార్కెట్లో కూడా అరుదండి దొరకడం. మనమే మొక్క పెంచుకొని దీంతో ఏమేం చేస్తారో మీకు నాకు తెలిసి అయితే పచ్చడి ఊరగాయ పెడతారు, ఇంకా పులిహోర చేస్తారని తెలుసు.
ఇది ఆహా! వండర్.
నేనైతే చేయలేదు, మా వాచ్మెన్ చూస్తూ ఉంటాడు కదా, దీంతో చాలా ఒక్క కాయతోని ఒక 10 మెంబర్స్కి చేయొచ్చు అని చెప్తూ ఉంటాడు.
ఇలా చేయాలి. పిక్ తీయొకటి మంచి పిక్.
ఈరోజైతే హార్వెస్ట్ చేస్తున్నాను. చాలా హార్డ్గా ఉంది స్టెమ్ కూడా. ఇదండి, ఇటువంటి ఫ్రూట్స్ ప్లాంట్స్కి ఎక్స్ట్రా ఇస్తేనే కాస్తాయండి. ఈ మధ్య కొంచెం పూత వచ్చి కూడా రాలిపోయింది. నేనేమి సమ్మర్లో ఏమి ఇవ్వలేదు, జస్ట్ వాటర్ పోసాము, అందుకనే కావచ్చు రాలిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇచ్చాము కాబట్టి ఖచ్చితంగా పూత వస్తుంది. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. అసలు అన్ని మొక్కలకి సపోటా, చిన్న సపోటా కూడా ఉంది పైన, దానికి కూడా వేసాము.
దీంట్లో
దానిమ్మలు కూడా చాలా కాసాయి ఈసారి. చూసారు, ఇట్లా నల్లగా అయిపోవాలి ఇక్కడ ఈ పూతంతా, అప్పుడు కాయ లోపల ఇంకా పండిపోయింది అనేది అర్థమవుతుంది.
అయిపోయినట్టే.
సీడ్స్ కూడా కలర్ చేంజ్ అయ్యి, ఇవి రెడ్ కలర్ అండి, చాలా డార్క్ రెడ్ వస్తాయి కదా అవి. ఇంకా ఉన్నాయి కొన్ని, ఇంకా ఒకేసారి అన్నీ తినలేం కదా.
ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. తర్వాత ఆ కాయ దింపు.
ఇంకా ఈ ఫ్రూట్స్ ప్లాంట్స్ అన్నిటికీ ఇంకా కొన్ని బ్రింజాల్ అలాంటివి ఉన్నాయి మొక్కలు, వాటికి కూడా వేస్తున్నాను ఈరోజు. మీకు కూడా వీలైతే కావాలి అని అనుకుంటే ఆర్డర్ చేయండి, నేను తప్పకుండా మీకు పంపిస్తాను. శ్రమ తగ్గుతుందండి, ఓకేనా? మీరు మస్టర్డ్ కేక్ ఇలాంటివన్నీ ఆర్డర్ పెట్టుకొని ఇదొక్క బ్యాగ్ పెట్టుకుంటే సరిపోతుంది, ఓకేనండి. Thank you for watching. Please subscribe చేయండి, లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి.